Telugu Desam ప్రభుత్వంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధిని పూర్తిగా విస్మరించారని, వైసీపీ ప్రభుత్వంలోనే నియోజకవర్గ అభివృద్ధి జరిగిందని వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త షేక్ ఆసిఫ్ తెలిపారు. కోట్ల రూపాయల వ్యయంతో నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలు కల్పించామని అన్నారు. రహదారులు, డ్రైనేజ్, తాగునీటి సదుపాయం, కొండ ప్రాంతంలో మెట్ల మార్గం వేశామని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించామని చెప్పారు. అభివృద్ధి సంక్షేమం చేసిన వైసీపీకే ప్రజలను ఓట్లు అడిగే హక్కు ఉందని అన్నారు. ప్రజలు వైసీపీకే అండగా నిలుస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో పశ్చిమ నియోజకవర్గంలో ఘన విజయం సాధించి జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇస్తామంటున్న ఆసిఫ్తో మా ప్రతినిధి ముత్తుజా ఫేస్ టు ఫేస్.
ఎన్నికల షెడ్యూల్ వెలువడక ముందే నగరంలో ఎన్నికల హడావుడి మొదలైంది. ప్రధాన పార్టీల అభ్యర్థులు విస్తృతంగా నియోజకవర్గాల్లో పర్యటిస్తూ తాము ఎన్నికల్లో గెలుపొందితే నియోజకవర్గంలో ఏమేమి సమస్యలు పరిష్కరిస్తాం, ఇప్పటివరకు ఉన్న వైసీపీ ప్రభుత్వం ఎటువంటి సమస్యలు పరిష్కరించింది, ఏమేమి పథకాలు అమలు చేసింది అనేది తెలియజేస్తున్నారు. పశ్చిమ నియోజకవర్గంలో పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త షేక్ ఆసిఫ్ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు. ఇప్పటివరకు ప్రభుత్వం చేసిన అభివృద్ధిని వివరిస్తున్నారు. ప్రస్తుతం ఆయనతో పాటు ఆసిఫ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఎన్నికల్లో మీరు విస్తృతంగా పర్యటిస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు, ప్రజల్లో ఏ విధంగా వెళ్తున్నారు, ఏ ఏమని చెప్తున్నారు ప్రజలు?
ప్రజల్లో మంచి స్పందన వస్తుందండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాడ నుంచి మాకు సంక్షేమ పథకాలు అందుతున్నాయి. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏదైతే మూ ఒకటో తారీఖు పొద్దున్నే వచ్చి తలుపు తట్టి మరీ మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలని వేసి వాళ్ళ చుట్టూ ప్రదక్షిణలు తిరగ చేయడమే తప్ప మాకు ఎటువంటి హామీ లభించకపోగా ఏ ఒక్క సంక్షేమ పథకం రాలేదు. ఈరోజు జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ పెట్టి, సచివాలయ వ్యవస్థ పెట్టి మంచి సౌకర్యాలు కల్పిస్తున్నారు మాకు. మా ఇంటి వద్దకే వాలంటీర్లు వచ్చి ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అడిగి తెలుసుకుని ఆ సమస్యలు పరిష్కరిస్తూ మాకు ముందుకెళ్తున్నారు. మళ్ళీ ఇలాంటి ప్రభుత్వమే కావాలి మాకు, ఇలాంటి ముఖ్యమంత్రే కావాలని చెప్పేసి ప్రజలు చెప్పడం జరుగుతుంది.
సార్, మనకి ప్రజాంగ నియోజకవర్గంలో చూసుకుంటే కొండ ప్రాంతంలో ఇళ్ల పట్టాల సమస్య ఎప్పటి నుంచో ఉంది. ఆ ఇళ్ల పట్టాల సమస్య ఏ విధంగా పరిష్కరిస్తారు?
ఒక్కొక్క సమస్యని పరిష్కరించే దిశగా మా మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారు అలాగే ముఖ్యమంత్రి గారితో వెళ్ళి కలవడం, కలిసి ఉన్న సమస్యలను వివరించారు. వివరించి మా ఎమ్మెల్యే గారైన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, రాయన భాగ్యలక్ష్మి గారు వెళ్ళి ఏదైతే కొండ ప్రాంతంలో కానీ ప్రియదర్శిని కాలనీలో కానీ రిజిస్ట్రేషన్లు అవన్నీ ఇళ్ల పట్టాలు రాని ఏదో సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని పరిష్కరించే విధంగా మా ప్రభుత్వం పనిచేస్తుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇస్తారో ఆదేశాలకు అనుసారంగా మనం అందరం పనిచేస్తున్నాం. తప్పకుండా ఇళ్ల పట్టాలు కానివ్వండి, లేకపోతే రిజిస్ట్రేషన్లు కానివ్వండి, తప్పకుండా చేసే దిశగా మేము ముందుకు వెళ్తాం.
సార్, మనం చూసుకుంటే నియోజకవర్గంలో కొండ ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి. కొండ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇటీవల మీరు ప్రచారంలో కూడా మెట్ల మీద నుంచి కొంచెం జారడం జరిగింది, మెట్లు సరిగా లేకపోవడం వల్ల. ఈ మెట్ల సమస్య కానీ, ఎటువంటి డ్రైనేజీ సమస్య కానీ, ఎటువంటి మౌలిక సదుపాయాల కల్పనకు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు కొన్ని కొండ ప్రాంతం అనేటప్పటికీ వర్షాకాలం టైంలో కొద్దిగా మనం మనం ఎంత వేసినా సరే కొద్దిగా జారుతుంటాయి. అవి జారుతుండడం అంటే కొద్దిగా మట్టి జారి అలాగే ఉంటాయి. కొండ ప్రాంతమే అన్నారు కదా, దానికి కొండ ప్రాంతం పై పై లెవెల్కి వెళ్ళి వాటర్ సప్లై కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, డ్రైనేజీలు కానీ, ఏదైనా సమస్య రోడ్లు కానీ, మెట్ల మార్గం కానీ అన్నీ స సక్రమంగా స్థానిక కార్పొరేటర్లు, మేయర్ గారు అన్నీ వెళ్ళి ఒకటికి నాలుగు సార్లు మా ఎమ్మెల్యే గారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కూడా పర్యటించారు. పర్యటించి సమస్యలు తెలుసుకున్నారు గడప గడప కార్యక్రమంలో. ఇప్పుడు నేను వెళ్తున్నాను, వెళ్ళి చూ వెళ్ళి కనుక్కుంటుంటే ప్రతి చోట అయ్యా ఇక్కడ మెట్లు చేపించారు, ఇక్కడ మాకు ర్యాంప్ కట్టించారు, బాగుంది, ఇప్పుడు చాలా బాగుంది అయ్యా, ఇప్పుడు అంతా నీట్ సదుపాయం కూడా బాగుంది మాకు అని చెప్పడమే తప్ప, మొన్నటికైతే కొద్దిగా పది రోజులు విజయవాడ సిటీ మొత్తం ప్రా వాటర్ ప్రాబ్లం వచ్చింది. అది పెద్ద ప్రాబ్లం కాదు, ఇప్పుడు అది ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోయింది. ఎటువంటి ఇబ్బందికరమైన ఏ ప్లేసు లేదు. కొండ ప్రాంతంలోనే ముందు దృష్టి పెట్టి ఆ కొండ ప్రాంతం ప్రాంతంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని పరిష్కరిస్తున్నాం. ఆల్రెడీ పరిష్కరించేసాం, ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు అక్కడ.
సార్, మనకి ముప్పు సమస్య కూడా ఎక్కువగా ఉంది. డ్రై కొండ ప్రాంతం నుంచి కొండపై నుంచి వచ్చిన డ్రైనేజీ వాటర్ కానీ, లేకపోతే ఇక్కడ అవుట్ఫాల్ డ్రైన్లు కానీ, ఇటీవల అవుట్ఫాల్ డ్రైన్లో పడి పిల్లలు కూడా చనిపోవడం జరిగింది. ఈ డ్రైనేజీ సమస్య కానీ, అవుట్ఫాల్ డ్రైనేజీ సమస్య కానీ ఏ విధంగా పరిష్కరిస్తారు?
మీరందరూ గమనిస్తున్నారు, అది దశాబ్ద కాలం నుంచి ఉన్న సమస్యలు ఉన్నాయి కొన్ని, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సమస్యలు అవన్నీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి ఐదు సంవత్సరాలు కావస్తుంది. రెండు సంవత్సరాలు కరోనాలో వెళ్ళిపోయినాయి, మూడు సంవత్సరాల పాలన, దాంట్లోనే సంక్షేమ పథకాలు, అభివృద్ధి. ఏ రోడ్డు కూడా కేటీ రోడ్డు చూడండి, అసలు కేటీ రోడ్డుకి ఎన్ని నిధులు కేటాయించారు. అలాగే ప్రతి డివిజన్లో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఆ డివిజన్లో అభివృద్ధి చేస్తున్నాం. అలాగే అమ్మఒడి, చేయూత, ఆసరా, ఒక పక్కన పథకాలు, ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన సంక్షేమం, రెండు కళ్ళుగా భావించి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. మరి చేస్తున్నప్పుడు కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటే అన్నీ ఒకేసారి చేసేసుకోవడానికి మనం అర్థం చేసుకోవాలి. మీరు కూడా ఏంటంటే మూడు సంవత్సరాల పాలన, అవి రెండు సంవత్సరాలు కరోనాలో గుమ్మం బయట కాలు పెట్టలేకపోయాం మేము. మళ్ళీ అటువంటప్పుడు ఏ సమస్యలు తీరుతాయి చెప్పండి? ఎవరైనా సొంత ఇంట్లో వాళ్ళే ఎవరికి వస్తుందో ఎవరు ఏంటో అనేది కరోనా అని చెప్పేసి భయపడి సొంత రక్త సంబంధులే దగ్గర రాని స్థితిలో ఉన్నాం మేము. ఈ మూడు సంవత్సరాల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏ ఒక్క సమస్య లేకుండా ఇవాళ ముఖ్యమంత్రిగా ఆయన చేస్తున్న ఈ సంక్షేమ రథసారథి ఆయన అని చెప్పేసి నేను అనడం కాదు, రాష్ట్ర ప్రజలు చెప్తున్నారు. మళ్ళీ ఆయనకి రెండు వేల ఇరవై నాలుగు రానే వచ్చింది, ముఖ్యమంత్రిగా మనం చూసుకుంటాం అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. గత ప్రభుత్వాల్లో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం పోల్చుకుంటే చూడండి, దోచుకోండి దాచుకోండి అనే విధానంతో డబ్బులు దండుకున్నారే తప్ప వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ నాయకులు, వాళ్ళ కార్యకర్తలు బాగుపడ్డారు తప్ప ఏ ఒక్క సామాన్యుడు, ఏ ఒక్క పేదవాడు బాగుపడిన పాపాన పోలేదు. దోమల మీద దండయాత్రని కోట్ల కోట్లాది రూపాయలు దండుకున్నారు, పుష్కరాల్లో కోట్లాది రూపాయలు దండుకున్నారు.
రాజధానిని దండుకున్నారు. రాజధానిని రియల్ ఎస్టేట్ చేసి వ్యాపారం చేసి కొడుకు పేరు మీద, తండ్రి పేరు మీద, మనవడి పేరు మీద అని చెప్పేసి ఆస్తులు కూడగొట్టుకున్నారు. ఇవన్నీ రాష్ట్ర ప్రజలు తెలియదా? ఒకతనైతే ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానని చెప్పేసి పెరుగన్నం తినేసి వెళ్ళిపోయాడు. ఎవరిని పెరిగి ప్రశ్నించిన పాపాన పోలేదు. ఈరోజు వీళ్ళు వచ్చి ఓట్లు అడుగుతున్నారు. నిత్యం ప్రజల్లో ఉన్నాం, నిత్యం ప్రజలతో మమేకం అవుతున్నాం. ఏ సమస్య వచ్చినా సరే మేము సిద్ధం, మేము మేము మీ సమస్యను పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము ముందుకెళ్తున్నాం. ఇలాంటి ముఖ్యమంత్రిని మీరు కావాలా? లేకపోతే కరోనా కష్టకాలంలో హైదరాబాద్లో ఆయన ఆయన దత్తపుత్రుడు, ఆయన మళ్ళీ పప్పు గారు మొత్తం హైదరాబాద్ తలదాచుకొని ఎక్కడ కరోనా వచ్చేస్తుందని చెప్పి మా నాన్నగారు చెప్పారు, కొడాలి నానిగారు. చంద్రబాబు యాత్ర నుంచి దిగినట్టు దిగాడు ఆయన, మాస్కులు గీసుకులు మొత్తం గ్లౌజులు పెట్టుకొని. మరి అలాంటి ముఖ్యమంత్రి కావాలా? ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు గమనించి ఉంటారు మీరు. ఆక్సిజన్ దొరకని టైంలో, బెడ్లు దొరకని టైంలో కూడా కూరగాయలు ఇస్తూ, నిత్యావసర సరుకులు ఇస్తూ, ఇంటింటికి పంపిస్తూ వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేసింది? మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనాలు తీసేస్తే మూడు సంవత్సరాలు వాలంటీర్ వ్యవస్థ తన ప్రాణాలు కూడా లెక్క సైతం లెక్క చేయకుండా వాళ్ళు సేవలు అందించారు. మరి ఇలాంటి ప్రభుత్వాన్ని కోరుకుంటారా? ఓటు అడిగే హక్కు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీనే అర్హులు, దానికి ఎటువంటి సందేహం లేదు. ఏమి మాయ మాటలు చెప్పి ఏదో మాయ వేషాలు వేస్తూ వాళ్ళు ఏదో ఓట్లు అడగడానికి వస్తున్నారు తప్ప ఈ పగటి వేషగాళ్ళని నమ్మొద్దు. ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు పొత్తులు కావాలని చెప్పేసి. రాష్ట్ర రాష్ట్ర సంక్షేమాన్ని పక్కన పెట్టేశారు. పొత్తుల కోసం పాకులాడుతున్నారు వాళ్ళు. ఇదక్కడే మళ్ళీ ఏమనంటేనేమో రాష్ట్ర ప్రజలతో మమేకం అవుతున్నాం, మాకు ప్రజల ప్రజల క్షేమం ముఖ్యం అంటున్నారు. మా పొత్తు ఒకటే, రాష్ట్ర ప్రజలతోనే మా పొత్తు, రాష్ట్ర ప్రజలతోనే మేము మమేకం అవుతాం, రాష్ట్ర ప్రజాభివృద్ధే మా సంక్షేమం, రెండు మా కళ్ళుగా భావించి మేము ముందుకెళ్తాం. తప్పకుండా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడడం ఖాయం. మంచి భారీ మెజార్టీతో స్థానిక పశ్చిమ నియోజకవర్గ స్థానిక ప్రజల అండదండలతో నేను గెలుస్తాను. అలాగే why not one seventy five దిశగా అడుగులేస్తున్నాం. మా నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఇచ్చారో ఆ ఆదేశాలు అనంతరం మేము ముందుకెళ్తాం. ఎటువంటి సందేహం లేదు. విజయవాడలో మూడు నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోవడం ఖాయం. మా ఎంపీ గారైన కేశినేని నాని గారు భారీ మెజార్టీతో గెలవడం ఖాయం. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఏ ఏ ఓటు అడిగే హక్కు లేని వాళ్ళ గురించి మేము మాట్లాడుకోవడం కూడా వేస్ట్.
నియోజకవర్గంలో ఏ హామీలతో ప్రజల్లోకి వెళ్తున్నారు? మీరు ఎమ్మెల్యే గెలిపిస్తే ఏ సమస్యలు పరిష్కరిస్తారు?
ఇక్కడ కొండ ప్రాంతం ఉంది. ఆ కొండ ప్రాంత సమస్యలన్నీ పరిష్కరించే దిశగా ఏదైతే రిజిస్ట్రేషన్లు ఉన్నాయో ఇళ్ళ ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్లు, అలాగే ఇక్కడ సమస్యలు ఏమైనా ఉన్నా సరే ఆ సమస్యల్ని నేను స్థానికంగా ఉండి, నేను స్థానికుడిని, నేను ఇదే ఏరియాలో గడప సమన్వయకర్తగా పనిచేసా, కార్పొరేటర్గా పనిచేసా, అలాగే ఒక రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసా. ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి సమన్వయకర్తగా ఉన్నాను. నేను క్యాండిడేట్గా ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను ప్రజల దగ్గరికి వెళ్ళి నేను ఓటు అడుగుతున్నాను. ఏ సమస్య ఉన్నా మీలో ఒకడే నేను ముందుకెళ్తాను, అమ్మ మీ పరి సమస్యని పరిష్కరించే దిశగా నేను అడుగులేస్తానని చెప్పేసి వాళ్ళకి మంచి హామీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఏ చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యల్ని స్పాట్లో అధికారులను పిలిచి ఏదైతే సమస్యలు ఉన్నాయో కార్పొరేటర్ గారి ద్వారా అధికారులను పిలిచి మాట్లాడి ఆ సమస్యని పరిష్కరిస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. జగనన్న ఇచ్చిన హామీలు తొంభై ఎనిమిది పర్సెంట్ హామీలు నెరవేర్చారయ్యా. మా ఇంట్లో అమ్మ ఒడి వచ్చింది, చేయూత వచ్చింది, ఆసరా వచ్చింది, విద్యా దీవెన వచ్చిందని ఒక పథకమా ఒక పథకం అయితే చెప్పుకోగలుగుతాం. ఎన్నో పథకాలు ఇచ్చి ఆయన ఇవాళ ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమ పథకాలు ఇచ్చి ఆయన అందరి రాష్ట్ర ప్రజరి ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్నారు. ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కంటే నాలుగు అడుగులు ముందుకేసి ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమంలో ముందుకు దూసుకెళ్తున్నారు. ఆయన రీతిలోనే ఆయన సంక్షేమ పథకాలే మాకు శ్రీరామ రక్షగా గెలిపిస్తాయి. తప్పకుండా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియపరచు.
స్థానిక సమస్యల మీద పూర్తి అవగాహన ఉందని, ఇక్కడ ఉన్న సమ కొండ ప్రాంతంలో ఇళ్ల పట్టాల సమస్యలు కానీ, రిజిస్ట్రేషన్ల సమస్యలు రిజిస్ట్రేషన్ల సమస్యలు కానీ, డ్రైనేజీ ఇలా మౌలిక సదుపాయాలన్నీ తాను ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత పరిష్కరిస్తానని చెప్పేసి షేక్ ఆసిఫ్ చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాజగోపాల్తో ముర్తుజా, సిటీ న్యూస్, విజయవాడ.